42% చేస్తామని జిజ్జుకు పోతే వాళ్ళున్న రెడ్లంతా కేసీఆర్ దగ్గర పోతారు ఫామ్ హౌస్లోకి.
అంతే,
ప్రభుత్వం కుప్ప కూలిపోతుంది. ఆల్రెడీ నాకు తెలిసి రేవంత్ రెడ్డిని బ్లాక్మెయిల్ చేసే ఉంటారు. నువ్వు కనుక ఈ పిచ్చి ప్రయత్నం చేస్తే మేమందరం వెళ్ళిపోతాం, బాపును కూర్చోబెట్టుకుంటాం, బాపు స్కాములు చేస్తాడో ఏది చేస్తాడో కానీ మా రెడ్లను కాపాడుతాడు అంటారు వాళ్ళు.
ఓకే.
సో అట్లాంటి ఒక బ్లాక్మెయిల్ జరిగిందని నా సిక్స్త్ సెన్స్ చెప్తుంది. ఇక కామెంట్ చేసేటోళ్ళు కూడా ఇది కరెక్టా కాదా ఆ కామెంట్లు చేయాలి, పనికి మాలిన బూత్ పురాణం పక్కకు పెట్టి ఎడ్యుకేటెడ్గా చేయాలని కోరుకుంటున్నాను.
రైట్. ఇప్పుడు రాష్ట్రంలో బీసీల కోసం తీన్మార్ మల్లన్న కాంగ్రెస్ నుంచి సస్పెండ్ అయినా బీసీ నినాదం ఎత్తుకుండు, మీరేమో కాంగ్రెస్ కి రాజీనామా చేసి బయటకు వచ్చారు. సో ఇప్పుడు తీన్మార్ మల్లన్నతో ఏమైనా కలిసే అవకాశం ఉందా? బీసీ ఉద్యమంలో పాల్గొంటారా కలిసి?
తీన్మార్ మల్లన్న నాకు చాలా మంచి స్నేహితుడు, మా అన్న. నేను ఎప్పుడైనా విభేదించా. ఎలా బీసీలు ఇంతో అంతో మాట్లాడుకుంటారు, అసలు బీసీ అనే పదమే మాట్లాడుతురు అంటే ఎవడు ఒప్పుకున్నా ఒప్పుకున్నా ఆయన కాంట్రిబ్యూషన్ అది, ఆయనే కొట్లాడు. మరి ఆయనతోటి నడుస్తావా నడవవా అనేది అది పొలిటికల్ ఎజెండా. మూమెంట్లో తిరుగుతా ఆయనతోటి ఏంది, పాశం యాదగిరితోటి తిరుగుతా, పృథ్వీరాజ్ అన్నతోటి తిరుగుతా, తెలంగాణ విఠలన్నతోటి తిరుగుతా, చిరంజీవుల సార్తో తిరుగుతా, విశారదన్ మహారాజ్ తోటి తిరుగుతా. తెలంగాణ టైంలో ఎట్లయితే తిరిగిరో బీసీ ఉద్యమం కోసం తిరుగుతాం. కానీ పొలిటికల్గా నేను మళ్ళీ ఒక్కటే షిప్లో ఉన్నాం అనుకో, మునిగిందనుకో ఇద్దరం పోతాం. అదే ఆయన ఒక బోట్లో నేను ఒక బోట్లో ఉన్నా అనుకో, ఒకరికొకరు కాపాడుకునే ప్రయత్నం చేస్తాం.
ఎందుకు మునుగుతారు ఒకటేసారి? ఆయనకు మీరు సపోర్ట్ ఇస్తే అంటే బలం పెరుగుతుంది కదా మనిషికి.
అరే ఒక్కటి నేను అనుకుంటున్నా, ఆయన విధానం వేరు, ఆయన ఆలోచన విధానం వేరు. ఆయన ఆ స్ట్రాటజీతో ఉండగా నేను నా స్ట్రాటజీతో బయట ఉంటే వ్యూస్ అనేవి షేర్ అవుతాయి. ఒకే దాంట్లో ఉంటే ఆయన నాకు కన్వే చేయకపోవచ్చు, నేను ఆయనకు కన్వే చేయకపోవచ్చు. ఎక్కడైనా కొంత ఇంటర్నల్ డిస్టర్బెన్సెస్ ఉంటాయి. అదే నేను వేరే పడవలో ఉన్నా అనుకోండి, నా సొంత పడవలోనే ఉంటే నాకు సలహా ఆయన ఇస్తాడు, ఆయనకు సలహా నేను ఇస్తా, ఇలా తప్పే ఉంది. సో పెత్తందారీ వ్యవస్థ అనేది బీసీ ఉద్యమాన్ని నీరు గార్చడానికే మార్వాడి ఉద్యమాన్ని తీసుకొచ్చింది.
ఓకే,
బీసీ ఉద్యమాన్ని ఖతం పట్టేయడానికే divert Politics.
డైవర్ట్ పాలిటిక్స్, diversion politics.
మార్వాడీలతో ఎవరికండి ఇన్ని 10 ఏళ్ల నుంచి లేని నొప్పి ఇప్పుడే వచ్చిందా? ఒక దళితుని కొట్టిండు, రాష్ట్రంలో సంపుతురు దళితుల్ని, అవి కనిపిస్తలేవు. కొట్టినందుకేనా మీకు ఇంత పౌరుషం వచ్చింది? పద పోదాం, 100 కేసులు చూపిస్తా. ఒకటే రోజు రాష్ట్ర వ్యాప్తంగా రికార్డు కాని కేసులు కొన్ని వందలు ఉన్నాయి, కొన్ని వేల విలేజెస్లో వేల.
వేరే రాష్ట్రాల్లో,
ఇదే రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో దళితుడు ఇప్పటికీ గుడికి పోని జాగాలు ఎన్నో ఉన్నాయి, అవి కనిపిస్తలేవా?
ఇదే రాష్ట్రంలో
ఎవడు నడిపిస్తుండు మార్వాడి ఉద్యమం? ఎవడు నడిపిస్తుండు? Congress B team, పొంగులేటి శ్రీనివాస్ నడిపిస్తుండే.
అంతేనా?
అబ్సల్యూట్లీ. తెలంగాణ ఈ తెలంగాణలో బీసీ ఉద్యమం లేవద్దు, దీన్ని కథం పట్టియాలని ఒక స్పాన్సర్డ్, దీనికి ఎవని బలి చేద్దాం, అల్కగా దొరికిండు.
తెలంగాణ శ్యామ.
మార్వాడీల హఠావో అనే ఉద్యమం అల్కగా దొరికింది. దానికి ఏ రౌతైనా ఒకటే, శ్యామ్ కావచ్చు ఇంకెవరైనా కావచ్చు. ఎప్పుడు కానీ ఉద్యమం తెలంగాణ ఉద్యమంలో కూడా కింది వాళ్ళకి ఏం తెలియదండి, వాళ్ళు 100% పోరాడతారు పాపం.
అవును.
పై వ్యవస్థ అంతా క్యాష్ చేసుకుంటుంది. ఈ మార్వాడీలను భయపడేయాలి, వీళ్ళ దగ్గర ఇంత డబ్బు సంచులు గుంజాలి. కింద వానికి ఏం తెలుసు, కొట్లాడుతూనే ఉంటాడు. ఎవడు అడిగిండు మార్వాడీల మీద కొట్లాడమని? ప్రజలు అడిగిరా ఏమని? ఎవరికి నష్టం జరుగుతుంది? మార్వాడి వల్ల నీకు నష్టం జరిగితే నువ్వు వాని పక్కకు దుకాణం పెట్టి ఒక కాంపిటీషన్ కొనుమని కొడతలేడు కదా, బ్లాక్మెయిల్ చేస్తలేడు కదా. ఇలా తెలంగాణలో మార్వాడీలు రూట్ లెవెల్లో ఉన్నారు. ఒక్కసారి వాళ్ళు కనుక ప్రొడక్షన్ ఆపేస్తే ధరల పెరుగుదల ఎట్లుంటుంది? ఇవాళ ట్రంప్ సుంకం పెంచితే పీక్తున్నామా ట్రంప్ది మనం? రేపు మార్వాడీలు పెంచితే ఏం చేస్తాం? వాళ్ళు డైరెక్ట్ హాలిడే ఇచ్చేస్తారు, వాళ్ళ దుకాణాలు అన్నీ మూసేస్తారు, రేట్లు పెంచేది మళ్ళీ మనమే, ఎవరికి నష్టం? అలా కాదు, మార్వాడీలకు ఏం చెప్పాలంటే నువ్వు అన్ని ఇండస్ట్రీలో దూరకుండా కొన్ని ఇండస్ట్రీస్లో ఉండు, కొన్ని ఇండస్ట్రీస్ మా తెలంగాణకు సంబంధించిన దాంట్లో మమ్మల్ని వదిలేసి. రెండోది, నువ్వు హోల్సేల్ వ్యాపారంలోనే ఉండు, రీటైల్ది తక్కువ చేయి, ఫ్రాంచైజ్లు ఇవ్వడం తక్కువ చేయని అడగాలి. మూడోది, నీ దగ్గర డైలీ లేబర్గా హమాలీలుగా మమ్మల్ని పెట్టుకో, మమ్మల్ని పెట్టుకో, మా లోకల్ వాళ్ళని పెట్టుకో, మా వాళ్ళని పెట్టుకో, నిన్ను దేవుడు లెక్క చూస్తాం, నీ వాళ్ళని పంపించేసి.
రైట్, మా తెలంగాణలో పెట్టుకోవాలా.
ఇలా చేస్తే ఆపస్మే ఇద్దరికి వ్యాపారం జరుగుతుంది. మార్వాడీలో నిలబడితే ఏమొస్తుంది? వాళ్ళ ప్రభుత్వం నుంచి వాళ్ళకి ఏమైనా రాయితీలు ఇస్తురా? లేదు కదా, వాళ్ళు తమ కష్టం మీద బతుకుతారు. మార్వాడి అనేవాడు ఇవాళ రాలే, ఏ తెలంగాణలో రాలే, దేశం మొత్తం ఉన్నారు, ప్రపంచం మొత్తం ఉన్నారు. వాళ్ళకి వ్యాపారం తెలుసు, చేస్తారు. ఇవాళ బీజేపీ వాళ్ళు అంటారు కదా, ముస్లింలు ఎంగిల్ చేసి పండ్ల పెడుతున్నారు, శివరాత్రికి మనం మన దగ్గర కొనొద్దు, వేరే దగ్గర కొనాలి అంటున్నామా?
అవును.
అన్నప్పుడు మనోడు ఏం చేస్తుండు? వేరే దగ్గర కొంటుండా? నువ్వు మార్వాడి దగ్గర కొనకు భయ్, నేను ఓడి అడిగిండు, కొడతాడా నిన్ను? వాళ్ళే రేట్లు తగ్గించుకుంటారు. గిరాకీ జరుగుతలేదంటే వాళ్ళ సంఘం అంతా కూర్చొని రేట్లు యూనిటీ మన దాంట్లో లేక వాళ్ళని అనొద్దు. వాళ్ళ దాంట్లో వ్యాపారంలో ఒకడు నష్టపోతే వాళ్ళందరూ కలిసి ఒక 100 మంది కలిసి తలా 10,000 10,000 వేసి 10 లక్షలు పెట్టి దుకాణం పెట్టించి ఎట్లా నడపాలో బుద్ధి చెప్తారు. మరి మన దాంట్లో కూడా ఏం చెప్పాడు? కిరాణం దుకాణం పక్క కిరాణం దుకాణం, వీడు కిరాణం దుకాణం పెడితే మనం కూరగాయల కొట్టు పెట్టాలి, వీడు ఏది పెడితే వీడు అదే పెడతాడు.
ఓకే.
సో ఇదొక ఎవరినో కొట్టిర్రని కాదు, ఎవరినో ఏదో మార్వాడిలో ఏదో కాదు, ఇదంతా ఒక అబ్సల్యూట్లీ బీసీ వాదాన్ని చంపడానికే, బీసీ వాదాన్ని ఖతం చేయడానికే చేసిన ఒక కుట్ర. తెలంగాణ ఉద్యమం నడుస్తున్నప్పుడు జై ఆంధ్ర ఉద్యమం అని కూడా, జై రాయలసీమ ఉద్యమం అని కూడా ఎట్లయితే డైవర్షన్ చేసిర్రో, ఇవాళ మార్వాడీల మీద పడి వాళ్ళని ఇబ్బంది పెట్టే కార్యక్రమం. వాళ్ళు పేటరేగిపోతున్నారు అంటే మనం ఏం చేస్తున్నాం అబ్బా? మనం ఎందుకు పని చేయట్లే? మనం దుబాయ్ పోయి బాత్రూమ్లు కడగడానికి రెడీ ఉంటాం. ఇక్కడ కూరగాయ కొట్టు ఎందుకు పెట్టుకోను?
అదే
నువ్వు కూరగాయ కొట్టు పెట్టుకుంటే నిన్ను ఎందుకు ఎంకరేజ్ చేయరు? మార్వాడీలు అనేవాళ్ళు మన జీవితంలో ఒక భాగం.
మన రుబాబ్తో బతకాలి కదా, మనం ఓన్ తగ్గొద్దు కదా అని ఉద్దేశం కదా,
తగ్గద్దంటే ఆడ పైకానాలు కడిగితే రుబాబు గారు, ఈడ కూరగాయలు అమ్ముతే ఎవరండి ఈ?
చీప్ అయిపోతాం కదా.
మరి వాళ్ళు చీప్ అనుకోలేదే, వాళ్ళు ఒక్కరు వచ్చిర్రు.
వాళ్ళ ఉద్దేశం, మన తెలంగాణ వాళ్ళ ఉద్దేశం.
ఊరికి ఒక్క మార్వాడి షాప్ ఉండే, వాళ్ళ తమ్ముడు, వాళ్ళ బామ్మరిది, వాళ్ళ ఈ చుట్టం తోక చుట్టం అందరినీ వాళ్ళు వాళ్ళ చైన్ వాళ్ళు విస్తరించారంటే ఫెయిల్యూర్ అయింది. మనం వాళ్ళని అనాల్సిన అవసరం లేదు. ఈ కింది స్థాయి వాళ్ళు కొంతమంది మన ఏది మన చిన్న చిన్న కార్యకర్తలు తెలిసి తెలియని వాళ్ళు, మన వాళ్ళు మన వాదాన్ని చంపుతున్నాం.
మనోళ్ళు
మార్వాడి హఠావో అనే దాంతో బీసీ ఉద్యమాన్ని చంపేస్తున్నాం, జాగ్రత్త. ఇది పొంగులేటి శ్రీనివాస్ ఇంట్లో పుట్టింది, ఒక ఓయూ నాయకుడు దీనికి నాయకత్వం వహిస్తుండు. ఆ నాయకుడు ఎవరో అందరికీ తెలుసు. తమ తమ అవసరాలకి నేను ఇక చెప్పాలనుకోలే, అందరు తెలుసు, వాళ్ళు చెప్పాలి, ఇక ప్రజలు చెప్పాలి కామెంట్లల్లా అన్నీ.
ఎవరా నాయకుడు అందరికి తెలుసు అంటారు కదా.
నేను ఇక చక్రధర్ చెప్పేది కరెక్టా కాదా? బహుజన్ 10 ఏళ్ల నుంచి లేని ఉద్యమాలు, 10 ఏళ్ల నుంచి లేని ఉద్యమాలు మార్వాడి మీద ఇప్పుడే ఎందుకు వచ్చింది అంత సడన్గా? ఎందుకంటే ఈ సమయంలో పబ్లిక్ ఫీలింగ్స్ని తీసుకొని వాళ్ళని డైవర్షన్ చేద్దామని బహుజన సంఘాలు కానీ విద్యార్థి సంఘాలు కానీ అప్రమత్తంగా ఉండాలి. బీసీ అనే వాదం ప్రతి గ్రామంలో పోయింది. ఇప్పుడు రానున్న స్థానిక సంస్థ ఎలక్షన్స్లో, లోకల్ బాడీ ఎలక్షన్స్లో బీసీ అనే విషయాన్ని ఎక్కడ స్ట్రెస్ చేస్తారో పబ్లిక్ అనేది ఆ భయంతో మీడియాని మేనేజ్ చేస్తూ కొంతమందికి డబ్బులు ఇచ్చి ఈ యొక్క ఉద్యమాన్ని నడిపి అటు మార్వాడీలను ఇబ్బంది పెడుతురు, ఇటు బీసీ వాదాన్ని చంపేస్తారు. దీని వెనుక పెద్ద కుట్ర ఉంది. మన వాడు ఎవ్వడు టెక్స్టైల్ ఇండస్ట్రీలో లేడు. ఎందుకు లేరండి మన వాళ్ళు? మన వాళ్ళకందరికీ కాంట్రాక్ట్లే కావాలి. మనకందరికీ కాంట్రాక్ట్, ఒక్కడు మ్యానుఫ్యాక్చరింగ్లో ఉండడు మనవాడు. పోనీ మనవాడు అంత సత్యపూస, మనోళ్ళు తెలుగు వాళ్ళు పెద్ద పెడుతున్నారంటే బీహార్ వాళ్ళని అస్సాం వాళ్ళనే కదా మనం కూడా తీసుకొచ్చి పెట్టుకుంటున్నాం. మరి మనోడికి మనం ఎందుకు ఉద్యోగం ఇస్తలేం?
ఇలా మార్వాడీల మీదకి మాట్లాడే వాళ్ళకి నేను చెప్తాను, ఇట్లా మార్వాడీలకు సపోర్ట్ చేస్తే ఏమంటారంటే వీడు బీజేపీ అంటారు. అరే కొంచెమైనా తెలుగున్నోడు ఆలోచించాలి, మార్వాడి దగ్గర వ్యాపారం నేర్చుకో నీకు చేతనైతే. సరే, ఈ
అది అయ్యే అవకాశం ఉందా? మనలో కష్టపడి చేసే
కష్టపడాలండి, కష్టపడాలి. వాడు కారు కొనుక్కుంటే వందల పెట్రోల్ ట్యాంక్లో చక్కెర పోతే ఆనందపడే రకమైతే కష్టం, అది సాడిదామంటారు. ఇప్పుడు ఎవడైతే ఉద్యమం చేస్తుండో, ఎవడైతే
వానికేంద్ర మొన్నటిదాకా వాడు ఏముండే, వాడు ఏంద్రా ఆడు మొన్న నా దగ్గరికి వచ్చిండు,
వాడి గురించి మాట్లాడడం బంద్ చేసి వాడు ఎలా పైకి వచ్చిండో ఆ సూత్రం తెలుసుకోండి.
యాక్సెప్ట్ చేయం కదా మనం.
అది చేయకపోతే ఫెయిల్యూర్ అవుతుంది.
వాడు బచ్చగాడు మొన్నటిదాకా న్యాయం పడి తిరిగి.
ఎస్, ఆ గర్వము మార్వాడీల్లో ఉండదు. వాళ్ళు బ్రిటిష్ వాళ్ళ లెక్క చిన్నగా వచ్చారు వ్యాపారం అని, వాళ్ళు పాతుకుపోయారు.
ఇవన్నీ ఎవరు చెప్పాలి మళ్ళా మన తెలంగాణలో?
ఇవాళ చక్రధర్ చెప్తుండు, మీ ఛానల్లో ఇది కరెక్ట్ కట్ చేసి ప్రజెంట్ చేస్తే మార్వాడీలకు ఇక్కడ థ్రెట్టే లేదు. ఇవాళ
మార్వాడీలో పక్కన పెడతాం.
మార్వాడీలు రాష్ట్రాన్ని శాసించే స్థితిలో ఉన్నారు. మీరు చూడండి, ఒక్కొక్కటి దగ్గర వందల కోట్లు ఉన్నాయి. మన తెలంగాణలో దగ్గర ఉన్నాయి పైసలు.
చక్రధర్ గౌడ్కి ఎంత ఇచ్చారు అంటారేమో ఇప్పుడు.
ఈ సరే మంచిది, ఈ నిజం మాట్లాడాలంతే. నేను నాకు మార్వాడి వాడు చుట్టం కాదు, మనోడు ఏమో శత్రువు కాదు. ఉన్న విషయం ఏంటంటే కొంచెం చదువుకున్న వాళ్ళం బీసీ ఉద్యమాన్ని చంపొద్దు అంటున్నా. సరే, మార్వాడి వాళ్ళు చేసేది నేను ఒప్పుకుంటా, మార్వాడి వాడు ఎవడు మనల్ని నమ్మడు. ఇప్పుడు మార్వాడి వాళ్ళ వల్ల వైశ్యులు నాశనం అవుతారు, ఊళ్ళలో కొమ్మటోళ్ళు బతకలేకపోతారు, వైశ్యులు వ్యాపారం చేయలేకపోతారు. కానీ
వైశ్యులు కూడా చాలా మంది వ్యాపారం వదిలేసి ఉద్యోగాలు.
వైశ్యులు రేపు ఇస్తా సేటు పైసలు అంటే ఖాతా రాసుకుంటాడు, ఏ మార్వాడి వాడన్నా రాసుకుంటాడా? నమ్మడు. ఎందుకంటే అది ఎప్పటికైనా పీక్కొని పోయే వ్యవహారమే అది. వైశ్యుడు మనవాడు, మనకి ఎప్పటికి ఉంటాడు. ఇట్లా చెప్తున్నా కదా, న్యూట్రల్గానే చెప్తున్నా నేను. కాదంటే మార్వాడీలకి ఒక పరిధి పెట్టాలి, నిషేధం కాదు, నివారించాలి, లిమిటేషన్స్ పెట్టాలి. నీ వ్యవస్థ ఇంతే, నువ్వు గడ్డాలు కొరుగుతా మీసాలు కొరుగుతా అని రావద్దు, నువ్వు కుల వృత్తులకు రావద్దు,
హుషారు లెక్కలు చేయొద్దు.
కుల అట్లా అంత హార్ష్ పదం కూడా అనద్దు. మనం డెమోక్రసీలు ఉన్నాం, కుల వృత్తులను టచ్ చేయకు. నువ్వేదన్నా పెట్టాలనుకున్నప్పుడు ఇక్కడ ఎంప్లాయ్మెంట్ అంతా మా వాళ్ళకే అనాలి. కానీ ఈ దొంగ ఉద్యమాలు కొంతమంది మా ఎస్సీ ఎస్టీ బీసీ పాత ఉద్యమకారులందరినీ పట్టుకొచ్చి ఈ రెడ్లు సెక్రటేరియట్లో కూర్చోబెట్టుకొని ఈ పొంగులేటి శ్రీనివాస్ లాంటి వాళ్ళు ఇదొక కృత్రిమ ఉద్యమం తయారు చేస్తా అంటే తెలంగాణ ఆలోచిస్తుంది, తెలంగాణ ప్రతి విషయం అర్థం చేసుకుంటుంది, అందరినీ అబ్జర్వ్ చేస్తుంది. అంత పిచ్చోళ్ళు ఎవ్వరు లేరేడా మీరు ఉద్యమాలను చంపుతా అంటే. బీసీ సమాజం మొత్తం ఒక్కసారి ఆలోచించాలి. గుడ్డిగా ఈ మార్వాడి ఉద్యమానికి మనం దూరం ఉందాం, ఇది అయ్యేది లేదు పోయేది లేదు. ఫస్ట్ 42% తర్వాత చూద్దాం మార్వాడి ఉద్యమం.
ఓకే,
42% ఖతం చేయమన్నా కాంగ్రెస్ గవర్నమెంట్ని, తర్వాత మాట్లాడు.
ఓకే,
క్లుప్తంగా చెప్పేసినాయి.
కవితకు కూడా బీసీలకు చేయకూడుతుంది. బీసీల కోసం ఆమె ఎప్పటికప్పుడు దీక్షలు, మన 72 గంటల నిరాహార దీక్ష చేసింది. తర్వాత ఎక్కడికక్కడ జిల్లాలు పర్యటిస్తుంది, ఖచ్చితంగా అమలు చేయాలని కొట్లాడుతుంది. ఏమంటారు? కవితక్క బీసీలను ఎత్తుకుంది కదా, కవితక్కతో ఏమైనా కలుస్తారా?
శుభపరిణామం బహుజనవాదులకు ఇది. వాళ్ళు ఒక వెలమ జాతి నుంచి వచ్చిన వాళ్ళు ఇలా బీసీ వాదం ఎత్తుకొని సంబరాలు చేస్తున్నారంటే మనమే వెనుకబడి ఉన్నామా అనిపిస్తుంది. సో ఇంట్లో కూర్చున్న చక్రధర్ లాంటి వాళ్ళు కానీ, ఇంకా చాలామంది నిరుద్యోగులు కానీ కవితక్కే చేస్తుంది మనం ఎందుకు చేయొద్దని తలా 10 మంది జత కట్టండి. ఎక్కడ బీసీ వాదం ఉంటే అక్కడికి వెళ్ళి అది చేయండి. ఇప్పుడు బీసీ వాదం గెలిస్తే కవితక్క సీఎం అయ్యేది లేదు, ఆమె బీసీ కాదు కాబట్టి, అంతే కదా. సో ఆమె ఏది చేసినా మన పాలే. ఆమె మన ఇంట్లో వచ్చి పాశ మండిపోతే ఓడి తింటాడు, మనమే తింటాం.
మనమే తింటాం.
ఆమె తింటుందండి, వాసన పీల్చుకొని బయట పోయాడు ఆమె. సో ఆమె తిట్టడం పనికిమాలిన విషయం అనుకుంటున్నా.
మన సంబరాలు చేసుకోవడంపై మీ మిత్రుడు కామెంట్ చేసింది కదా, ఏమంటారు?
ఎవరు?
తీన్మార్ మల్లన్న.
అది ఆయన అభిప్రాయం. ఇంకొకటి
కవితక్క సంబరాలు చేసుకుందంటే మొవ్వరు ఆమె మా జాతే కాదు.
చాలా చిన్న కరెక్షన్ చేద్దాం. వాళ్ళ తండ్రి కలర్ పింక్, ఆమె పింక్ పూసుకోలే, ఏం పూసుకుంది?
బ్లూ.
బ్లూ. అంటే మా రంగు బయటపడ్డది కొత్త రంగు అని వాళ్ళే అంటారు. బ్లూ కలర్ పూసుకుంది.
ఓకే.
సో సమాజం గమనిస్తుంది, ఇది ఎక్కడిది బ్లూ కలర్ కొత్తగా వచ్చింది, ఇన్ని రోజులు పింక్ అయితే అడగకపోదు దొంగ దొంగలా అని, కానీ బ్లూ వచ్చిన వరకు కొత్త రంగు. సో ఇప్పుడు చాలా జాగ్రత్తగా ఉంటాం. ఆమె ఏది చేసినా మాకు ఫరక్ పడేది లేదు. ఆమె ఏది చేసినా
మనకే మంచిది అంటారు, జాతికి మంచిది అంటారు, అంతేనా?
మంచిదే. ఇప్పుడు మన వాళ్ళు ఖాళీగా ఉండి కొద్దిగా బిజీగా ఉండా మనం ఉద్యమం చేయలేని వాళ్ళ లోటు కవితక్క తీరుస్తుంది. కవితక్కకి ఇది ఒక పనిష్మెంట్. బీసీ వాదం ఎత్తుకోవడం అదృష్టం కాదు, it is a kind of punishment అంతే.
అంటే లాంగ్ రన్ లో, లాంగ్ రన్ ఉండాలా?
లాంగ్ రన్లో బాగుపడేది మనమే, ఆమెకి ఏం రాదు.
ఓకే ఓకే.
ఆమెను ఎమ్మెల్యే కూడా గెలిపారు.
ఆమె లాంగ్ రన్ లో లేకపోతే ఆమెకే ప్రాబ్లం అంటారు,
ఆమె వల్ల ఒకటి గుర్తుపెట్టుకోండి, ఒక స్థాయి వరకు ఎవడి నాటకమైనా నడుస్తుంది, ఒక స్థాయి తర్వాత ఖతం అయిపోతుంది.
ఎక్కువ రోజులు నటించలేరు అంటారు.
గతంలో ఏ రాజ్యాలు సర్వనాశనమైనా ఆడవాళ్ళ చేతనే అన్నారు. విన్నాం, చూస్తున్నాం కవితక్క విషయంలో. ఆమె చేత ఇవాళ బీఆర్ఎస్ అనేది స్మాష్ అయిపోతుంది. ఆమె కాంగ్రెస్ చేతిలో కీలుబొమ్మ అంతే, వెరీ ఈజీ.
అంతేనా?
ఎందుకంటే ఆమెకి తండ్రి సపోర్ట్ లేదు, అన్న సపోర్ట్ లేదు, అలా హరీష్ గారి సపోర్ట్
సొంత అన్న ముఖ్యమంత్రి కావద్దని ఆమె కోరుకుంటుంది అనేది బయటపడ్డది, అర్థమైపోయింది.
బయటపడ్డది. ఎస్,
అంటే ఎందుకు అట్లా కోరుకుంటుంది? ఆంధ్రప్రదేశ్లో అదే జరిగింది. అటు ముఖ్యమంత్రి అయినాక ఆమె డిఫర్ అయింది షర్మిల జగన్తో.
ఎస్,
ఈడ ముఖ్యమంత్రి కాకముందుకే కేటీఆర్తో కవిత డిఫర్ అవుతుంది.
పెళ్ళిళ్ళు కాముందుకే అన్న చెల్లె బంధాలు ఉంటాయి. ఎవరి కాపురం వాళ్ళు పెట్టిన తర్వాత నాదంటే నాదని కొట్టుకోవడం మనం జగన్ అండ్ వాళ్ళ సిస్టర్ షర్మిల గారి చూసినాం. ఇది కూడా అంతే. తెలంగాణకి కవిత వల్ల వచ్చే నష్టం ఏం లేదు, ఎంటర్టైన్మెంట్ తప్ప. ఫుల్ ఎంటర్టైన్ చేసుకోవచ్చు. మన తెలంగాణలో బీసీ వాదానికి వచ్చిన హాని ఏం లేదు. ఆమెని తీన్మార్ మల్లన్న ఆమె విషయంలో అంత ఆ వ్యాఖ్య చేసిండు, అది తప్పని నేను ఇప్పటికి కూడా అనా. ఎందుకంటే అది మనం వాడే సామెత, దాన్ని అనుకూలంగా చాలా ఉంటాయి, దారుణంగా ఉంటాయి.
ఒక సామెత. తెలంగాణలో నాటు సామెతలు కూడా ఉంటాయి కదా.
కొట్టబోతే ముద్దు పెట్టుకుంటారా అన్నాడు ఎవరు, బండి సంజయ్ అన్న. అది మనం రెగ్యులర్గా వాడే పదం, ఆయన రోజు 100 సార్లు అంటాడు అదే పదం అన్నాడు. దాంట్లో తప్పే ఉంది. ఒక బిడ్డ అనుకుని ఉంటాడు ఆమెని, బిడ్డను ముద్దాడితే తప్పే ఉందండి. బిడ్డనా పరస్కంగా తప్పే ఉంది.
సో నిరంజన్ రెడ్డి కూడా అన్నాడు మంగళవారం మరదలు అని చెప్పి షర్మిలని.
ఏ అది తప్పది, అది తప్పే.
తప్ప?
ఇప్పుడు వరుస కూడా ఒక పద్ధతి ఉంటుంది. పిలుపు పిలుపుకి భాషలో కూడా పద్ధతి ఉంటుంది. ఈయన అన్న క్రమం వేరు, అది తప్పు, దాన్ని ఖండించాలి. కానీ మల్లన్న దాంట్లో నాకు ఎలాంటి తప్పు కనిపించలేదు.
ఓకే
కవిత వల్ల ఆయన ఏమనుకున్నాడంటే, ఈమె నేను ఇంత కష్టపడబడితే ఈమెంది, ఈమె పెత్తనమైంది అనుకున్నాడు. కానీ ఆమె వల్ల ఏం నష్టం జరగదు తెలంగాణకి, లాభమే జరుగుతుంది. బీసీ వాదం కవిత ఎత్తుకోవడం అనేది శుభ పరిణామం అని నేను అంటున్నాను.
ఓకే. సో మన రేవంత్ రెడ్డి అన్నది కూడా కరెక్ట్ అనుకోవచ్చా? పల్ల పల్ల కొట్టాలనిపించింది జర్నలిస్టులని, అది కూడా నార్మల్ వాడుక భాషలో ఒక్కడు పెడతా అనే విధంగా అనుకోవచ్చా?
జర్నలిస్టులు కూడా అదే అంటారు, వాడుక భాషలో పళ్ళు అనిపిస్తాం, చెల్లు అనిపిస్తాం, ప్రభుత్వానికి మేమంటే ఏందో చూపిస్తాం.
ఓకే.
రేవంత్ రెడ్డి గారు దయచేసి మీ తమ్ముడుగా ఒక మాట చెప్తా మీకు, మీరు ఎంత ముఖ్యమంత్రి అయినా ఎంత కష్టపడి వచ్చారు అందరికీ తెలుసు. ఇట్లాంటి వ్యాఖ్యలు ఏం చేస్తాయంటే మీకు తెలియకుండా మిమ్మల్ని డ్యామేజ్ చేస్తాయి.
కొత్త శత్రువులని.
పత్రికా విలేకరు అంటే వాడు సీనియర్, వాడు ఏం బిక్తాడు. ఒకప్పుడు TV9 mic తీసుకొని కింద పెట్టుకో మీద పెట్టుకో అన్నావు, వాడు బ్యాచులు ఉన్నోడే కదా, మరి వాని వల్ల గెలవలేను, నువ్వు TV9 వల్ల గెలవలే.
అవును, రైట్.
చిన్న చిన్న యూట్యూబర్లు అభిమానం, వాళ్ళ మొహం ఎట్లుంటుందో తెలియదు, నీ మొహం వాళ్ళ మొహం చూపించక నీ మొహాన్ని పల్లె గ్రామాలలో చూపిస్తే నీ కోట్లు పడ్డాయి.
అభిమానంతో.
నువ్వు మీడియాని ఈ రకంగా మాట్లాడితే ఇదే లాస్ట్, ఇదే లాస్ట్ ఇక నువ్వు కావింకా. అందుకే ఈ ఉన్న 3 ఏళ్ళు సమాజం మెచ్చుకునేలాగా అరే కేసీఆర్ కంటే చాలా బాగా చేసిండు అనిపించుకోవడానికి వ్యాఖ్యలు చేయి. సీనియర్లు జూనియర్లు అంటే మరి జూనియర్వి నువ్వు ఎట్లా సీఎం అయినావు? ఇంతమంది దాటుకొని పెద్దలు జావారెడ్డిని కాదని నువ్వు సీఎం ఎట్లయినావు?
నువ్వు హరీష్ రావు వెనక నిక్కి నిక్కి చూసినా అంటున్నావు కదా, అంటే నీ కెపాసిటీ.
అవును.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.